నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కోరుకొండ మండలం కోరుకొండలో రేషన్ షాపులను ఘనంగా పునః ప్రారంభించిన ఎమ్మెల్యే బత్తుల. రాష్ట్ర వ్యాప్తంగా జూన్ 1 నుండి రేషన్ షాపులను పునః ప్రారంభిస్తున్న నేపథ్యంలో కోరుకొండ మండలం కోరుకొండ గ్రామంలో షాప్ నంబర్ 33 నందు ఎమ్మెల్యే బత్తుల హాజరై రేషన్ షాపులను పునః ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు అడపా శ్రీనివాస్, మాతా సీతారాముడు, మాతా ప్రభు, బదిరెడ్డి దొర, జాజుల గణేష్, తాటికొండ బుజ్జి, తన్నీరు తాతాజీ తదితర ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.
ధ్రువస్తిష్ఠా విజాతరేః విశస్వా సర్వా వాంఛంతో పాత్పద్రాశమధిప్రసదో ధ్రువా రాజా విధామయం యహైవైధమావ్యతిష్ఠాః పర్వత ఇవ విజాతరేః ఇంద్ర ఇవ రుద్రః తిష్ఠా అపః క్షేత్రాణి సంజయన్ ఇంద్ర ఏణమదీధరతో ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద ఇంద్రస్యాగ్నస్య రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద ఇంద్రస్యాగ్నస్య రాష్ట్రం ధారయతాం ధ్రువం.
అమ్మ అలా పట్టుకోండి. మీరు ముగ్గురు కలిసి టచ్ చేయండి. మీరిద్దరు మీరు చేయండి, మీరు చేయండి, మీరిద్దరే చేయండి. ఆడవారు మీరు చేయండి. మీరిద్దరు సర్పంచ్ గారు మీరు మంచి మనసుతో చేయండి. సర్పంచ్ మీరు కూడా అమ్మ అమ్మ మేడం మీరు చేయండి, చేయండి, రుమాలు చేయండి మేడం, చేయండి మేడం, పర్వాలేదు పర్వాలేదు చేయండి
శుభముహూర్తే సావధాన, శుభలగ్నే సావధాన, శ్రీలక్ష్మీనారాయణ సావధానః.
మేడం. మీరు చేయండి మేడం, చేయండి మేడం, చేయండి చేయండి. ఆఫీసర్ కదా, పట్టుకోండి మేడం.
ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద ఇంద్రస్యాగ్నస్య రాష్ట్రం ధారయతాం ధ్రువం.
అలాగా అది ఆడవాళ్ళు చేస్తే వ్యాపారం అభివృద్ధి చెందుతుంది.
అయం ముహూర్త శుభముహూర్తో అస్తు. సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు.
బాబు అబ్బా డ్రైవర్ గారు పాట వాళ్ళు లేడీ రమ్మను, లేడీ రమ్మను.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాం గురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబనీం సతతజాం వందే ముకుంద ప్రియాం.
నేను చెప్తాను, లైట్గా పెట్టుకోండి.
లైట్ లేదు ఇక్కడ,
దొరగారు దొరగారు మీరు అడ్డు వెళ్ళిపోండి. తప్పకండి మీరు.
లైట్ లైట్ లేదా?
చెప్తున్నాను నేను.
ఏ మన వాళ్ళు రాలేదా?
ఇలా పట్టుకో, ఇలా పట్టుకో. సార్ కార్డు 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 చూడండి సార్, కార్డు కట్టుకుని
ఇది ఆన్ అవ్వలేదమ్మా.
లైట్ ఏంటి, లైట్ ఏంటి? నెక్స్ట్ ఇద్దరు ఆడవాళ్ళు రమ్మండి, మనకు ఆడవాళ్ళు.
4 కేజీలు 5 కేజీలు వేయండి. ఏముంది ఏముంది కదా.
నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ఒక మంచి ప్రభుత్వం పరిపాలన సాగిస్తుంది. అన్ని రంగాల్ని కూడా ప్రజలకు ఏదైతే సేవలు అవసరం ఉన్నాయో ఎప్పటికప్పుడు మార్పులు చేసుకుంటూ మంచి ప్రణాళికలతో ముందుకు తీసుకెళ్తుంది. మనం ఇక్కడ చూసినట్లయితే ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుండి కూడా పెన్షన్లు పెంచుతామని చెప్పాం. సక్రమంగా 1000 రూపాయల పెన్షన్లు కూడా పెంచడి ఈ యొక్క 1వ తేదీనే మనం ప్రజలకు అందజేస్తున్నాం. అదేవిధంగా చూస్తే ఈ యొక్క ఎప్పుడైనా 1వ తేదీ కానీ ఆదివారం వస్తే శనివారం నాడే మనం పెన్షన్ 31వ తేదీనే కానీ 30వ తేదీని కానీ కూడా ప్రజలకు పెన్షన్ సక్రమంగా అందజేస్తున్నాం. అలాగే 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పాం, సక్రమంగా పథకాన్ని అమలు చేస్తున్నాం. అలాగే ఉచితంగా ఇసుక ఇస్తామని చెప్పాము. ఉచితంగా ఇసుక ఇస్తానని చెప్తే బ్రహ్మాండంగా అది ఆ పథకం అమలు జరుగుతుంది. ఈ యొక్క ఉచిత ఇసుక ఎంతవరకు వచ్చింది అని అంటే గత 5 ఏళ్లలో కూడా ఎవరైనా పునాదిని ఫిల్ చేసుకోవడానికి కేవలం మట్టి గ్రావెల్తో ఫిల్ చేసుకునేవారు. ఈ ఇసుక చౌకగా ఉచితంగా వస్తుంది, ట్రాన్స్పోర్ట్ పెట్టుకుంటే వస్తుంది. కాబట్టి ఈ రోజున రాజానగరం నియోజకవర్గంలోనే కాదు రాష్ట్రంలో ఏ మూల చూసినా సరే పునాదుల ఫిల్లింగ్ కూడా శాండే వాడుతున్నారంటే మన శాండ్ ఎంత అనుకూలంగా ఉంది ప్రజలకు అనేది ఒకసారి మనకు అర్థమవుతుంది. మీరు ఒక్కసారి చూసినట్లయితే ఇప్పుడు కోరుకొండలో వస్తుంటే కూడా 3 బిల్డింగ్ల కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. ఎక్కడ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరిగినా పునాదిలో మట్టి లేదు కాబట్టి ఇక్కడ అక్రమ మైనింగ్ జరగకూడదన్నామని చెప్పి మట్టి కంటే కూడా ఇసుక తక్కువ రేటు దొరుకుతుంది కాబట్టి ప్రజలందరూ ఇసుక ఉచితంగా దొరుకుతుంది కాబట్టి పునాదులన్నీ కూడా ఫిల్ చేయడానికి కూడా శాండ్ వాడుతున్నారు. అలాగే ఎప్పటికప్పుడు మార్పులు చేస్తున్నాం. త్వరలో తల్లికి వందనం ఏదైతే ఉందో జూన్ 12వ తేదీన ఖచ్చితంగా తల్లిల అకౌంట్లో అందరికీ కూడా వేస్తాము. అన్నదాత సుఖీభవ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా కూడా ఈ నెలలో తొలకర పంటలు మొదలయ్యే లోపల జూన్ నెలలోనే అది కూడా అందజేయడం జరుగుతుంది. ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు కూడా ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రేషన్ షాపులు అనే దానికి కూడా గత 5 ఏళ్లలో వైసీపీ విధ్వంస పాలనలో రేషన్ షాపులు కూడా భారీ ఎత్తున స్కాములు జరిగినటువంటి విషయం మనందరికీ తెలుసు. ముఖ్యంగా ఇదేదైతే ఈ వాహనాలు అనేది ఎండి వాహనాలు అనేది పెట్టారో 1600 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అవి కొనుగోలు చేయడం జరిగింది. కానీ అక్కడ వాళ్ళు ఒక్కసారి వాహనం అది వచ్చి రైస్ తీసుకొచ్చి మేము రేషన్ ఇస్తామని చెప్పి వస్తారు. చిరుద్యోగులు ఉంటే వాళ్ళు ఉద్యోగాలకు వెళ్ళడం కానీ, వ్యవసాయ కూలీలు ఉంటే పొలాల్లోకి వెళ్ళిపోవడం కానీ, లేదా వ్యవసాయం చేసుకునే వాళ్ళు ఉంటే పొలాలు చేసుకోవడం కానీ, చిరు వ్యాపారస్తులు వ్యాపారం కాయలు పళ్ళు కూరగాయలు అమ్ముకునే వాళ్ళు వాళ్ళకని బయటికి వెళ్ళిపోతుంటే ఆ వ్యాన్ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత నేను ఆ వీధిలోకి వచ్చాను మీరు లేరు అనే ధోరణితో చాలామంది రేషన్ ఎగ్గొట్టే పరిస్థితులు ఉన్నాయి. తర్వాత ఏదో వాళ్ళు ఏదో కాంప్రమైజ్ చేసుకున్నారు తప్ప రేషన్ సక్రమంగా పేదవాళ్ళకి అందని పరిస్థితిని ముఖ్యమంత్రి ఈ యొక్క నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వెళ్ళినట్టు దీనిలో మార్పులు కావాలని చెప్పేసి వారు ఆలోచించారు. ఆలోచన మేరకే 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు, అంటే మనకు 15 రోజుల పాటు నెలలో రేషన్ ఇచ్చే విధంగా, అదే కూడా ఉదయం 8 గంటల నుండి 12 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుండి 8 గంటల వరకు కూడా, అంటే వ్యవసాయ కూలీలు కానివ్వండి, లేదా ఈ యొక్క చిరు వ్యాపారస్తులు కానివ్వండి, లేదా చిరుద్యోగస్తులు కానివ్వండి, అలాగే ఏదైనా మనం బయటికి వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు అందరికీ కూడా అనుకూలమైన సమయం కాబట్టి ఉదయం సాయంత్రం ఇచ్చేలాగా అది కూడా 15 రోజుల పాటు ఇచ్చే విధంగా కూడా ఇక్కడ చర్యలు తీసుకున్నారు. ఎవరైతే వికలాంగులు వృద్ధులు ఉంటారో, వికలాంగులు నడవలేని వాళ్ళు ఉన్నవారో వాళ్ళతో పాటు వృద్ధులు 65 సంవత్సరాల వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఇంటికి తీసుకెళ్లి డోర్ డెలివరీ ఇచ్చే విధంగా కూడా ఈ యొక్క స్కీమ్ వర్తిస్తుంది. అలాగే ఏదైతే ఈ యొక్క వెహికల్స్ తీసుకున్నారో, ఎండి వెహికల్స్ ఏదైతే తీసుకున్నారో వారికి కూడా ఆ యొక్క ప్రభుత్వ సౌబల్యం కోసం రద్దు చేశారు. కానీ వాళ్ళ మీద ఎలాంటి కక్ష కానీ లేకపోతే వాళ్ళు చేస్తున్నటువంటి ఇబ్బందులు దృష్ట్యా మాత్రం ప్రభుత్వం రద్దు చేయలేదని ఈ సందర్భం తెలియజేస్తున్నాను. వాళ్ళకు కూడా న్యాయం జరగాలి కాబట్టి ఏదైతే వ్యాన్లు మనకు వాడారో గత 5 ఏళ్లుగా ఆ వ్యాన్లన్నింటికి కూడా వాటిపై ఉన్న ఫైనాన్స్ అంతా కూడా ప్రభుత్వం భరించి ఆ వ్యాన్ ఉచితంగా కూడా వాళ్ళకి అందజేయబడుతుంది. ఎందుకోసం అంటే ప్రజలు ముఖ్యం. ఇక్కడ పాలకులు లేకపోతే ఇంకోటి ముఖ్యం కాదు, కేవలం ప్రజలు ముఖ్యం, ప్రజల యొక్క సౌకర్యం ముఖ్యం, ప్రజల అభివృద్ధి ముఖ్యం, ప్రజల సంక్షేమం ముఖ్యం. కాబట్టి ప్రజా సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ఎండి వెహికల్స్ రద్దు చేశారు తప్ప అది వేరే ఉద్దేశంతో కాదు. కొంతమంది ఏదో దుష్ప్రచారం చేస్తున్నారు, నిజానికి వాళ్ళకు కూడా పొట్టగొట్టాలని కాదు. ఆ వ్యాన్ ఏదైతే ఉందో 1600 కోట్ల రూపాయలు వెచ్చించి గవర్నమెంట్ కొందప్పుడు, అదేవిధంగా చూస్తే ఇప్పుడు చూస్తే ఇప్పటికీ కూడా 300 కోట్ల పైచీలకు దాని మీద అప్పులు ఉన్నాయి. ఆ అప్పులన్నీ కూడా ప్రభుత్వం కట్టేసి ఆ వ్యాన్ వాళ్ళ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి వాళ్ళకు కూడా జీవనోపాధి ఉంటుంది. కానీ ఈ రేషన్ షాపులు పొట్టగొట్టారనే విషయం కూడా చాలామంది మర్చిపోయారు. గత 5 ఏళ్ళుగా కూడా రేషన్ షాపు ఓనర్స్ అందరికి కూడా వీళ్ళని కూడా చాలా ఇబ్బంది పెట్టారు. ఆ ఇబ్బంది పెట్టే ఎక్కడో చోట ఇది రెండు బ్యాలెన్స్ అవ్వాలన్న ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, పౌర సరఫరా శాఖ మాత్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు ఒక మంచి నిర్ణయానికి వచ్చి క్యాబినెట్లో పెట్టి ఏదైతే ఎండి వెహికల్స్ ఉన్నాయో వాళ్ళకు ఉచితంగా ఇచ్చేద్దాము, రేషన్ షాప్ డీలర్స్ అందరూ కూడా నష్టపోతున్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఇద్దాం. ఇటు మూడోది ప్రజలకు కూడా సౌకర్యవంతంగా కూడా 15 రోజుల పాటు ఇస్తారు. రాష్ట్రంలో ఇటు మనకి తడ నుంచి చూస్తే ఇచ్చాపురం వరకు, ఇటు అనంతపురం నుంచి ఇటు వరకు శ్రీకాకుళం వరకు కూడా ఎక్కడైనా తీసుకోవచ్చు రాష్ట్రంలో. కొంతమంది ఏదో పనులు, వ్యవసాయ పనుల నిమిత్తం కానివ్వండి, లేకపోతే వాచ్మెన్లుగా కానివ్వండి, లేకపోతే భవన నిర్మాణ కార్మికులుగా కానివ్వండి, లేదా ఇటుకబట్టి కార్మికులుగా కానివ్వండి, వివిధ ప్రాంతాలకు వెళ్ళిపోతున్నారు చాలామంది. వాళ్ళు రేషన్ తీసుకోవడానికి ప్రత్యేకించి దారి ఖర్చులు పెట్టుకుని అంత దూరం వచ్చి రేషన్ తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఆ ఇబ్బందులు కూడా లేకుండా ఉండే విధంగా రాష్ట్రంలో ఎక్కడైనా సరే వీళ్ళు రేషన్ తీసుకునే సౌకర్యాన్ని కల్పించి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రజల సంక్షేమమే ధ్యేయంగా ప్రయాణిస్తున్నటువంటి ఈ ప్రభుత్వంలో ఇది ఒక ముందడుగని ఈ సందర్భం తెలియజేస్తాం. ఇంప్లిమెంట్ చేస్తారండి. ఇప్పుడు త్వరలో రాగులు, ఈ కందిపప్పు, నూనె ఇవన్నీ కూడా ఇవ్వడానికి కూడా ప్రభుత్వం అది ప్రణాళికల్లో భాగంగా ఉంది. ఖచ్చితంగా త్వరలో అవి కూడా ఇస్తారు. ప్రస్తుతం ఏదైతే బియ్యం కూడా ఇంతకుముందు మనకు అన్నీ కూడా రేషన్ బియ్యం అని అంటే దాని మీద ఏదో ఒక ముద్ర పడిపోయింది, ఏదో అది తినలేని బియ్యం, ఏదో మరీ వాళ్ళకి ఏదో బానిసలకి ఇచ్చే బియ్యంలాగా ఒక ముద్ర పడిపోయింది. కానీ ఈ రోజున బ్రహ్మాండమైనటువంటి రైస్ని మనం ఇస్తున్నాం. దాంట్లో ప్రోటీన్ కూడా యాడ్ చేసి మరీ కూడా ఇస్తున్నారు. కాబట్టి దాన్ని ఖచ్చితంగా రైస్ ప్రజలు తినే విధంగా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. ప్రజలు దానికోసం ప్రభుత్వం సుమారు సంవత్సరానికి 20,000 కోట్ల రూపాయలు దీనికి స్పెండ్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ధాన్యం కొనుగోలు చేస్తున్నారు. ఆ కొనుగోలు చేసిన ధాన్యం కేవలం ప్రజలకు ఇవ్వడానికే ఇవన్నీ కూడా కష్టాలు పడుతుంది. ఖచ్చితంగా కానీ రాబోయే రోజుల్లో రాగులు, గోధుమలు, కందిపప్పు, నూనె కూడా ఇచ్చే యోచనలో ప్రభుత్వం ఉంది. పూర్తి స్థాయిలో దాన్ని కూడా అమలు చేస్తారు. ఎందుకంటే ఒక విధ్వంస పాలన, ఆర్థిక విధ్వంసం జరిగిన దగ్గర నుంచి మనం ఇప్పుడిప్పుడే బయటపడుతున్నాం, ప్రశాంతత తీసుకొచ్చాం. ప్రస్తుతం అంతా కూడా పీస్ఫుల్గా ఉంది. ఎక్కడ కూడా అక్రమ కేసులు లేవు, అట్రాసిటీ కేసులు లేవు, గంజాయి, బ్లేడ్ బ్యాచ్, భూ కబ్జాలు, స్థల కబ్జాలు, రౌడీయిజం ఇలాంటివన్నీ లేకుండా కూడా ప్రశాంతమైన వాతావరణం అంతా కూడా రాష్ట్రం అంతా ఉంది. రాబోయే రోజుల్లో అభివృద్ధిలో ఇంకా ముందంజలోకి మనం వెళ్ళబోతున్నాం. ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఈ యొక్క ఆచరణలో తీసుకొస్తారని ఈ సందర్భంగా.